Beetroot fry పప్పు, సాంబార్, చట్నీ, రసంలలోకి సైడ్ డిష్గా, అలాగే రోటీ, పుల్కా, చపాతీ, జొన్న, సజ్జ రొట్టెల్లో కూడా మంచి కాంబినేషన్ beetroot fry. మరి మన బ్లడ్లో హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచే బీట్రూట్ ఫ్రైని సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం అర కేజీ వరకు బీట్రూట్ దుంపలను తీసుకుని క్లీన్గా వాష్ చేసి పైనున్న తొక్కనంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. తాలింపు దినుసులు దోరగా వేగాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ తాలింపులో వేసి వాటిని కూడా కాస్త దోరగా వేయించండి. బీట్రూట్ తీసుకోవడం వలన రక్తహీనత సమస్య ఉండదు, గుండె ఆరోగ్యం పదిలంగా ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉండడమే కాకుండా అధిక కొవ్వులను కరిగిస్తుంది. కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బీట్రూట్ని వారంలో ఒక్కసారైనా ఆహారంలో భాగంగా చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను ఈ తాలింపులో వేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్లో టాస్ చేయడం వలన ముక్కలలో ఉన్న నీరంతా ఊరి ముక్కలు చాలా త్వరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, ముక్కల్లో నీరు చాలా చక్కగా ఊరింది. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సర్ జార్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మనకు ముక్కలు చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. చూడండి, ఒకటి రెండు ముక్కలను ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు ముక్క ఉడికింది లేనిది తెలిసిపోతుంది. స్పాచులాతో కట్ చేసినా కూడా ఈజీగా కట్ అయిపోతున్నాయి. అంటే ముక్క మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇదే టైంలో ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేయండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేయడం వలన కర్రీ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు మగ్గించండి.
చూడండి, వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. బీట్రూట్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి మసాలా కారాన్ని ఈ తాలింపులో వేసి రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి అంతా కలిసేలా బాగా కలిపి మరో ఐదు నిమిషాలు కారం అంతా ముక్కలకు పట్టేలా మగ్గించి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై రెడీ. వారంలో ఒక్కసారైనా ఇంట్లో ఉన్న చిన్న పెద్ద అందరూ బీట్రూట్ని తీసుకోవడం వలన ఎముక పుష్టి పెరిగి దృఢంగా ఉంటారు. మరి ఇలాంటి హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చక్కని ఆరోగ్యాన్ని సొంతం చేసుకోండి. Stay healthy and stay happy. Thank you for watching.